singareni చరిత్రలో నూతన ఒరవడిని సృష్టిస్తూ నేటి యువ కార్మికులందరూ స్నేహపూర్వకంగా కలిసిమెలిసి ఉంటూ ఆరోగ్యకరమైన పని వాతావరణం సృష్టించే ప్రయత్నంలో భాగంగా ఉద్యోగులందరూ కలిసి ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా godavarikhani R G one area G D K one and three incline ఉద్యోగుల ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ సీజన్ టూ ను ఆర్గనైజర్లు మల్లికార్జున్, రమేష్, వినయ్ కుమార్, నరేష్ ఆధ్వర్యంలో స్థానిక పీజీ కళాశాల మైదానంలో ప్రారంభించారు. అక్టోబర్ రెండవ తేదీ నుండి నవంబర్ మూడవ తేదీ వరకు ప్రతి ఆదివారం జరిగే ఈ టోర్నమెంట్ లో విజేతగా నిలిచిన జట్టుకు మొదటి బహుమతి పదివేల రూపాయలు ప్లస్ ట్రోఫీ, ద్వితీయ బహుమతి ఐదు వేల రూపాయలు ప్లస్ ట్రోఫీ అందిస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి A I T U C deputy general secretary Maddi Ellanna, assistant branch secretary Rangu Srinu ముఖ్య అతిథిగా హాజరై ఇరు జట్ల కెప్టెన్ల పరిచయ అనంతరం టాస్ వేసి టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా maddi ellanna మాట్లాడుతూ singareni చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కార్మికులందరూ కలిసి స్నేహపూర్వకంగా ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ ను నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా కార్మికులందరూ కలిసి క్రీడల్లో పాల్గొంటూ శారీరక దృఢత్వం పెంచుకుని singareni లో బొగ్గు ఉత్పత్తికి కృషి చేయాలని సూచించారు.
వన్ ఇంక్లైన్ యువ కార్మికులు, దీనికి నాయకత్వం వహించినటువంటి మల్లికార్జున్, వినయ్ కుమార్, రమేష్, అందరూ మీరందరూ కూడా నాకు సంతోషం ఏంటిదంటే వన్ ఇంక్లైన్ నా మదర్ మైన్, వన్ ఇంక్లైన్ నా మైండ్ నుంచి ఇంత ఆటలాడి అంటే ఇంచుమించు నేను చూసిన కాడ నుంచి మైండ్లో ఈ టీంలు తయారు కాలే. కాకపోతే గ్రౌండ్కి పోయి ఆడేవాళ్ళు, ఆ మైన్కు ఐదు మంది ఐదు మంది పోయి, కానీ ప్రత్యేకంగా మనమే ఎనిమిది టీములుగా ఏర్పడి ఆడుతున్నామంటే singareni చరిత్రలో ఇది చెప్పుకోదగ్గ విషయం. అట్లనే మీరు మొన్న గ్రౌండ్లో ఏదైతే ఆడిరో, టోర్నమెంట్ ఆడిరో, అదే నాకు సంతోషంగా ఉంది. ఈరోజు కూడా మళ్ళీ మీరు ఆడడం చేయడం, దీనికి నా వంతుగా మా కామ్రేడ్స్గా, మా యువ కార్మికులుగా, మన వాళ్ళుగా, నా మదర్ మైన్ కార్మికులుగా ప్రత్యేకంగా మీకు సంబంధించినది ఏదన్నా ఉన్నా నేను సహకారం చేయడానికి ఎప్పుడూ ముందుంటా. స్టేడియం అందులో భాగంగా ఇప్పుడు కోఆర్డినేటర్ మనోడే, స్టేడియంలో మన యూనియన్ గెలిచింది. మీకు ఏమి కావాలన్నా, గ్రౌండ్ కావాలన్నా, మీకు పరికరాలు, ఆటలు ఏదన్నా ఉన్నా కంప్లీట్ చేయడానికి వీళ్ళు ముందుండి మిమ్మల్ని నడిపిస్తారు. నేను కూడా దానికి పూర్తి మద్దతుగా ఉండి మీలో నేను ఒక సభ్యునిగా కూడా ఆటలాడడానికి కూడా వస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు అందరు కూడా అందరు గెలిచినా గెలవకున్నా, ఓటమి గెలిపి రెండు ఒకటే, ఓటమి గెలుపు రెండు ఒకటే. కాబట్టి ఇలా ఓడినోళ్ళు ఇది, గెలిచిన వాళ్ళు ఇది కాకుండా ఈ ట్రయల్ అందరు చేసి మనం ఇంకా వేరే కాడికి పోటీకి పోదాం, అంతే తప్ప మనదల మనకు పోటీ అనేది రాకుండా అందరు ఎక్కడైతే ఏమైతే ఆడుకోవాలో అవి ఇక్కడ మీరు ట్రయల్ చేసి గట్టిగా టీంలు ఉండాలని చెప్పి నేను మనసారా మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తాను.
ఈరోజు జీడీకే వన్ ఇంక్లైన్ ఉద్యోగులు మేము వారాంతంలో అంటే సండే రోజు ఒక టోర్నమెంట్ ప్లాన్ చేసాము. ఆ, మొత్తం ఎనిమిది టీములు. ఇది ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ season two. మేము సీజన్ వన్లో ఆడాము. సీజన్ వన్లో mining team and E N team ఫైనల్కి వచ్చాయి. మా ర- my E and M team winner, mining team runner వచ్చింది. ఇది సెకండ్ సీజన్ స్టార్ట్ చేసాము ఈసారి. ఈ సందర్భంగా వచ్చినటువంటి ఆ, మా maddi ellanna గారికి, ఆ, డిప్యూటీ జనరల్ సెక్రటరీ, ఆ, మా ఆ, రంగ రంగసీనన్న గారికి, ఆ, మరియు మా శర శరాలన్న గారికి మరియు వచ్చిన వాళ్ళందరికీ ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంట్ను మా వన్ ఇంక్లైన్ కార్మికులందరూ విజయవంతం చేస్తారని, అదేవిధంగా దీనికి బహుమతిగా పదివేల రూపాయలు నాంపల్లి పంప్ ఆపరేటర్ మాకు వారు స్పాన్సర్షిప్ ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. వన్ ఇంక్లైన్ ఉద్యోగులు అందరం ఇదే విధంగా ఆడి నెక్స్ట్ ఇంకొక వన్ మంత్లో ఆర్జీ వన్ రీజన్ కలిపి ఒక టోర్నమెంట్ ప్లాన్ చేస్తున్నాం. దానికి కూడా మాకు ఆర్జీ వన్ మొత్తం అందరూ సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.